Hello beautiful people, welcome back to my channel. ఇడ్లీకి దోశకి ఎప్పుడు సాంబార్ చట్నీయే కాకుండా ఈరోజు మనం డిఫరెంట్గా ఒక రెసిపీని చేసుకుంటున్నాము. అదే బొంబాయి చట్నీ. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలని యాడ్ చేస్తున్నాను. ఆవాలు చిటపటలాడాక ఇందులో నాలుగు లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్కని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి యాడ్ చేస్తున్నాను. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గేంత వరకు మనం వేయించాలి. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం మగ్గితే చాలండి, ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో నాలుగు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో నేను రెండు టొమాటోలను సన్నగా తరిగి యాడ్ చేస్తున్నాను. టొమాటో యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించి రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాం. ఉప్పుని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో అర చెంచా పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. పసుపుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ రెసిపీ చేసేటప్పుడు ఆనియన్స్ని కానీ టొమాటోస్ని కానీ ఎక్కువ మగ్గించకండి, ఎందుకంటే ఇది మనం తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీన్ని మరిగించుకోవాలి. ఇక్కడ వాటర్ మరుగుతూ ఉందండి. ఈ స్టేజ్లో మనము ఒక చిన్న గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండిని కొంచెం వాటర్లో లమ్స్ లేకుండా మిక్స్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుందాం. శనగపిండిని జస్ట్ వాటర్లో కలిపి వేసాం కాబట్టి అది పచ్చివాసన ఉంటుందండి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు పొంగుతుంది. అలాంటప్పుడు మనం మంటని లోలో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి మార్చి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. పది నుంచి పదహైదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఉన్న పచ్చి వాసన మొత్తం పోయిందండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో ఒక అర కప్ కొత్తిమీర తురుముని యాడ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన బొంబాయి చట్నీ రెడీ అయిపోయినట్లే. ఇది ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేయండి మరియు కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు take care, bye, thank you for watching.